సూర్యాష్టకం ఆఖరిది మరియు అద్భుతమైన ఎనిమిదవ శ్లోకం. Welcome to VedamInfiniteKiran channel. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ ఎనిమిదవ శ్లోకాన్ని ఇక్కడ స్క్రీన్ పైన మరియు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. సాంస్క్రిట్, ఇంగ్లీష్ అండ్ తెలుగులో మీరు చూడవచ్చు. English meaning: Salutations to Sri Suryadeva. You are the lord of the world who grants understanding and knowledge which leads to liberation. You are the Deva who removes great sins from our minds by your illumination. I salute you, O Suryadeva. Telugu అర్థం: శ్రీ సూర్య భగవానునికి నమస్కారాలు. ఓ సూర్యదేవ, నీవు లోకప్రభువి మరియు అవగాహనను ప్రసాదించేవాడు మరియు విముక్తికి దారితీసే, అంటే మోక్షానికి దారితీసే జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. నీవు నీ యొక్క ప్రకాశం ద్వారా మా యొక్క మనసులోని గొప్ప పాపాలను సైతం తొలగించే దేవుడు. ఓ సూర్యదేవ, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఈ అత్యంత అద్భుతమైన సూర్యాష్టకము ఇంతటితో పూర్తయినది. Please wait for next series. Please like and subscribe.